Hello everyone, welcome to Studio Yuva. ఆకాశాన్ని తాకాలనేదే మీ కల అయితే దాన్ని నిజం చేసే స్థలం Aero Falcons Aviation Training Academy. ఇక్కడ కలలు కనటం మాత్రమే కాదు, వాటిని విజయంగా మలచటం జరుగుతుంది. World class infrastructure, expert faculty and real time aircraft maintenance exposure, ఇవన్నీ ఒకే చోట. సో డాక్టర్ దిలీప్ కుమార్ పులవర్తి గారు, experienced aeronautical engineer and visionary leader, and అలానే we have captain Sarath Chandra గారు, so dynamic leader and skilled pilot. So వీరిద్దరి నాయకత్వంలో మీ కెరియర్కి ఒక బలమైన పునాది ఏర్పడుతుందండి. And not only that, so pilot కావాలనుకుంటున్నారా లేదా ఎయిర్ క్రాఫ్ట్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారా, మీ లక్ష్యం ఏదైనా సరే దాన్ని చేరుకోవాలంటే మాత్రం సరైన మార్గం ఇదే. ఏవియేషన్, మన Aero Falcons Aviation Training Academy is the one and only one place అండి. So it is the place where passion meets profession, dreams take flight. And so yes, ఇప్పుడు మనకి అడ్మిషన్స్ కూడా ఓపెన్ ఉన్నాయండి. Your cockpit is ready. So what are you waiting for? So yes, take off అయిపోదాం అందరం కలిసి మన Aero Falcons Aviation Training Academy ద్వారా. అండ్ అలానే మీకు ఎలాంటి డౌట్స్ కావచ్చు, ఎంక్వైరీస్ ఏమైనా ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్ని అడగచ్చు. సో ఇద్దరు కూడా మనకి ఆ డౌట్స్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. సో హలో అండి, hi both of you.
Yeah!
Hello, hi hi Anusha గారు, బాగున్నారా?
Hi.
Superb అండి, మీరు ఎలా ఉన్నారు?
ఎస్.
ఫైన్. మీరు?
సో ఎంతైనా మరి ఎయిర్ క్రాఫ్ట్కి రిలేటెడ్ కదా, అందుకే సూపర్ ఫాస్ట్గా ఉన్నారు. అంటే నేను అడగడానికంటే ముందే మీరే ఎలా ఉన్నారని నన్నే అడిగేస్తూ ఉన్నారు <laughs> జెట్ స్పీడ్లో.
దాన్ని మా ఇండస్ట్రీలో హాస్పిటాలిటీ అంటారండి.
ఓకే,
చెప్పండి.
ఫైన్.
ఉమ్.
సో సార్, యాక్చువల్ నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు ముందు మీకు ఇన్స్పిరేషన్ ఏంటి ఏవియేషన్ రంగంలోకి రావడానికి అన్నది?
అంటే నన్ను అడుగుతున్నా, సార్ అడుగుతున్నారు?
ఇద్దరికి ఇది same question.
ఆ!
First you can answer Dilip గారు, ఫస్ట్ మీరు చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటేనండి, కొంతమంది అనుకోనో ఏదో ఇన్స్పైర్ అయ్యి వస్తారు. బట్ బట్ లైఫ్లో కొంతమందికి రాసి పెట్టేసి ఉంటుంది. మనకు తెలియకుండానే అది చ- మనం దాంట్లోకి వెళ్ళాలి, మనకు తెలియకుండానే అది చదవాలి, మనకు తెలియకుండానే దాంట్లో ఏదో మంచి హైట్స్ అందుకోవాలి అని దేవుడు ఆల్రెడీ ఒక ప్లాన్డ్గా కొంతమందిని పం- పంపిస్తారు. ఆ కొంతమందిని పంపించిన కొంతమందిలో మేము కూడా ఒకళ్ళు అని ఫీల్ అవుతాం. ఆ ప్యాషన్ అనేది ఎందుకు వచ్చిందో తెలియదు, బట్ ఇన్స్పైర్ ఫిగర్ అనేది ఒక పక్కగా మేము చెప్పలేం. కానీ ఎందుకో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక అయస్కాంతం లాగా, ఒక మ్యాగ్నెట్ లాగా మమ్మల్ని ఈ ఇండస్ట్రీ లాగేసింది.
ఓకే
<laughs> సో అది అన్ఎక్స్పెక్టెడ్గానే మా లైఫ్లోకి వచ్చింది. కానీ మేము వాంటెడ్గా ఏవియేషన్లోకి రాలేదు, మేము వాంటెడ్గా Aero Falcons పెట్టలేదు.
నే
ఓకే. సో శరత్చంద్ర గారు, ఇప్పుడు మిగతా ఏవియేషన్ ఇన్స్టిట్యూట్స్తో కంపేర్ చేసుకుంటే సో మన దగ్గర ఉండే స్పెషాలిటీ ఏంటండి?
యాహ్!
What's the difference, what makes you out?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మన దగ్గర రెండు గంటలు క్లాసులు చెప్పాం. ఓకే, టెన్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే
దాంతోపాటు we have expertise. So expertise అంటే ఏంటి? ఏదో జనరల్గా కాలేజ్లో అయిపోయి ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నాడు అనే ఎక్స్పర్టీస్ కాదు. మా దగ్గర ఏంటంటే ట్రైన్డ్ అయ్యి, సర్టిఫైడ్ అయ్యి, దాంట్లోనే వాలంటీర్ రిటైర్మెంట్ అయిన స్టాఫ్స్, క్రూస్, ఎయిర్పోర్ట్ మేనేజర్స్గా చేసి ఒక thirty years, thirty five years, twenty eight years experience ఉన్న స్టాఫ్ వాళ్ళతోనే క్లాసెస్ అని. అండ్ కంప్లీట్లీ ఏరో ఫాల్కన్స్లో ఉండే ఫ్రంట్ డెస్క్ దగ్గర నుంచి C E Os, C E Os, everybody are only from the aviation background. So ఎవరో మనకు తెలిసిన బంధువు అబ్బాయో ఏ- లేకుంటే స్టాఫ్ హైర్ చేసుకోండి ఉండండి అన్న కూడా we don't take all that.
Okay
So completely ప్రొఫెషనల్గా ఉండి వేరే అకాడమీస్ని we are not comparing. ఒకటేంటంటే వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు కాకుండా మేము మా సొంతంగా మన నుంచి వచ్చిన పిల్లలు ఎవరైనా సరే బాగా డెవలప్ అవ్వాలి, ఏవియేషన్ రంగంలో బాగా సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశం మీద ఉంటుంది.
ఓకే, నైస్ అండి. అండ్ దిలీప్ గారు, సో మీరు అందిస్తున్నటువంటి మెయిన్ కోర్సెస్ కావచ్చు అండ్ అలానే ఆ ట్రైనింగ్ విధానం అది ఎలా ఉంటుందండి?
యాక్చువల్గా ఇప్పుడు ఇంటర్మీడియట్ మనం మనం చూస్తే గత వన్ వీక్ బ్యాక్ మనకి ఆంధ్రాలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి అండ్ రేపు తెలంగాణలో రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇంటర్మీడియట్ పిల్లలకు మనం చూసుకుంటే వీళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ డిప్లొమా కోర్స్కి వెళ్ళొచ్చు, ఇది ఒక దారి. లేదు మేము గ్రాడ్యుయేషన్తో పాటు వెళ్తాము అని అనుకుంటే B B A aviation, B A aviation, BCom aviation ఇట్లా ఒక త్రీ ఇయర్స్ డిగ్రీ ప్రోగ్రామ్కి వీళ్ళు వీళ్ళిద్దరూ రెండు దారుల్లో ఏదో ఒక దారిలో జాయిన్ అవ్వచ్చు అనమాట.
ఓకే
ఇందులో ఏ ఏ దారిని ఎంచుకున్నా వన్ ఇయర్లో జాబ్ వచ్చేసి వెళ్ళిపోతారు.
ఓకే ఓన్లీ one year.
తర్వాత మెల్లగా మీరు degree second year third year మీరు ఎట్లా లర్న్ వైల్ ప్రోగ్రామ్ ఉంది మాది, ఇక వాళ్ళు వచ్చి ఎగ్జామ్స్ రాసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి అంటే వాళ్ళకి గ్రాడ్యుయేషన్ అయిపోయే టైం వరకు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. నా అంటే మా దగ్గర వచ్చే పిల్లలకి I don't want to waste the time.
Okay
ముందు వన్ ఇయర్ ఫటాఫట మనంత పూరి జగన్నాథ్ సినిమా లాగా ఉంటుంది అనమాట. షూటింగ్ ఎప్పుడైపోయింది, రిలీజ్ ఎప్పుడైపోయిందో కూడా తెలియదు.
okay
అట్లా పిల్లలు అట్లా రావాలా, అట్లా ప్లేస్మెంట్ అయ్యి అట్లా ముందు సెటిల్ అయిపోవాలా.
okay
ఏముందండి, చిన్న చిన్న పిల్లలు సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఒక స్టార్టప్ ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఆరు వచ్చే టైంకి ఒక ఒక మంచి టైం ఏజ్ వచ్చేప్పటికి వాళ్ళకి బాగా సెటిల్ అయిపోయి ఉంటారు. అది మనకి తెలియలే కదా. మనం ఎప్పుడు నైంటీస్ కిడ్స్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అప్పుడు జాబ్స్ ఏదైనా చేద్దాము, అప్పుడు స్టార్ట్ అవుదాము అని అనుకునేవాళ్ళం.
ఆలోచన.
అప్పటికే నార్త్ ఇండియన్స్ ఇట్లా ఆలోచించి అప్పటికి మా మనం వెళ్ళిపోయేప్పటికి మన పైన మన చిన్నపిల్లలే ఉండేవాళ్ళు హెడ్లుగా. సో అట్లాంటివి లేకుండా మేమేం చేసామంటే డిప్లొమా ఏవియేషన్ and ఈ గ్రాడ్యుయేషన్ కోర్సు అండ్ డిగ్రీ వాళ్ళకి ఏంటంటే వన్ ఇయర్ మళ్ళీ పీజీ డిప్లొమా కోర్సు, లేదనుకుంటే ఎంబీఏ ఏవియేషన్, ఎంఏ ఏవియేషన్, ఇట్లా వాళ్ళకి two years program.
okay
But program ఏదైనా కానీ వన్ ఇయర్లో మిమ్మల్ని పొద్దున పదింటి నుంచి సాయంత్రం ఆరింటి దాకా కూర్చోబెట్టి మీకు ట్రైనింగ్ నేర్పించి, మీకు కావాల్సిన ఇంగ్లీష్ నేర్పించి, ఇంటర్వ్యూలు నేర్పించి, మిమ్మల్ని టాప్ టు బోటం మంచిగా నీట్గా రెడీ చేయించి, గ్రూమింగ్ క్లాసెస్ అంటారు, గ్రూప్ డిస్కషన్ చేపించి, ప్రజెంటేషన్ చేపించి, నిన్ను తాట తీసి నీలో ఉన్న ఒక కొత్త మనిషిని బయటికి తీసుకొచ్చి నిన్ను తీసుకెళ్ళి ఏవియేషన్ ఒక ఎయిర్పోర్ట్లో ఒక ఎయిర్లైన్లో వేస్తాం.
గ్రూమింగ్. ఓకే.
ఆ చేప అక్కడ నుంచి మురికాలంలోకి వెళ్తుందా, నదిలోకి వెళ్తుందా, సముద్రంలోకి వెళ్తుందా, సముద్రపు లోతుల్లోకి వెళ్ళిపోతుందా, పెద్ద తిమింగలం అవుతుందా అనేది స్టూడెంట్ని బట్టి ఉంటుంది.
సముద్రంలోకి వెళ్తుందా? ఓకే ఓకే.
సో దేవుడు నాకు ఇచ్చినది నేను ఫస్ట్ చెప్పిన మీ దాన్ని బట్టి నేను నేర్పించాను, వాటర్లో వేస్తాను, ఇక ఆ తర్వాత ఉండేది ఉంటుంది. అండ్ మీరు ఇంకా వేరే క్వశ్చన్ అడిగారు ఈ కోర్సెస్తో పాటు.
ట్రైనింగ్ విధానం అది ఎలా ఉంటుంది?
ఈ ట్రైనింగ్ విధానంలో ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టుగానే మెయిన్ ఎక్స్పర్టీస్ ఉంటారండి. సో వాళ్ళలో ఏంటంటే ఒక ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ట్రైనరు ఒక క్లాస్ తీసుకుంటే ఈ ముప్పై ఏళ్ల అనుభవం అనేది ఒక చిన్న పిల్లోడికి తెలుస్తుంది. ఒక వంద పుస్తకాలు చదివినంత విజ్ఞానం ఈ పిల్లలకు వస్తుంది. కాబట్టి ఈ నాలెడ్జ్ని ఒక పక్కన జాబ్ వచ్చిన తర్వాత వాడుకుంటారు. అంత ఎక్స్పీరియన్స్డ్గా వాళ్ళు ఎంత అంత హైట్స్కి వెళ్ళారు, అంత ప్రమోషన్స్కి ఎట్లా అయ్యారు అనే ఈ మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా వీళ్ళకి వస్తాయి. కాబట్టి వీళ్ళ కెరియర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా, మేము చాలామంది పిల్లల్ని చూసాం, కొంతమంది చాలా ఫాస్ట్గా అసిస్టెంట్ మేనేజర్స్ అయ్యారు, అండ్ ఎయిర్పోర్ట్ మేనేజర్స్ అయ్యారు, డ్యూటీ మేనేజర్స్ అయ్యారు, మంచి పేరు సంపాదించుకుంటారు అండ్ మొత్తం ఆర్గనైజేషన్లో బెస్ట్ ఎంప్లాయీస్గా ఉంటారు. అది we are so happy and so proud. అలా మేము పిల్లల్ని తయారు చేస్తున్నందుకు చాలా సో ప్రౌడ్. బట్ దానికి తగ్గట్టుగా కష్టపెడతాం అది.
ఓకే,
సో కష్టపడటానికి రెడీగా ఉన్న వాళ్ళే మా దగ్గర జాయిన్ అవ్వండి, టైం పాస్కి వద్దు, అనవసరంగా మీ పే మీ పేరెంట్స్ డబ్బులు వేస్ట్ చేయొద్దు.
ఫైన్ ఫైన్.
వేస్ట్ చేయొద్దు.
ఓకే.
పారిపోతారండి సంవత్సరానికి ఒక ఆరు ఏడుగురు పిల్లలు ఈజీగా పారిపోతారు.
కాదు, ఇక్కడ పేరెంట్స్ డబ్బులు అది వస్తే నాకు ఒకటి విన్నాను నేను యాక్చువల్లీ <laughs> మన Aero Falcons గురించి.
ఓకే,
సో ఫీ స్ట్రక్చర్ అది కూడా చాలా తక్కువ అని చెప్పి విన్నాను.
అంటే బయట అన్నట్టు ఎక్కువ అంటారు ఎక్కువ
ఎక్కువ అంటున్నారు.
అవునా?
అంటారు.
ఓకే.
అంటే ఏంటంటే మనం యాక్చువల్గా ఇండివిజువల్ కోర్స్ ఇవ్వండి. అంటే నువ్వు ఓన్లీ ఎయిర్ హోస్టెస్కి వెళ్ళు, ఆర్ ఓన్లీ గ్రౌండ్ స్టాఫ్కి వెళ్ళు, ఓన్లీ టికెటింగ్కి వెళ్ళు అని ఒక్క కోర్స్కి తీసుకోం. నేనేం చేస్తానంటే ఇప్పుడు మన టెన్త్ క్లాస్లో Telugu, English, science, social, maths ఎలా అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఉంటాయో అలానే ఈ ఏవియేషన్లో సంబంధించిన airport operations, airline operations, air ticketing, air cargo, cabin crew, ఈ ఫైవ్ కలిపి అన్నీ డెప్త్గా చెప్పేస్తాం.
ఓకే.
దాంతోపాటు ఇదొక ఫైవ్, మళ్ళీ ఇంగ్లీష్ అవ్వాలి, గ్రూమింగ్ అవ్వాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అవ్వాలి, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ చేసుకోవాలి, రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, ప్రాజెక్ట్ వర్క్ చేయాలి. టైం ఎక్కడ సరిపోతుంది? పొద్దున టెన్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు వన్ ఇయర్ టైమింగ్లో చాలా తక్కువ తీసుకుంటున్నాం ఇప్పుడు.
ఓకే.
అది అంటే అది చాలా తక్కువే, because ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా అందుబాటులో ఉండాలి. సో వన్ ఇయర్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ముందు పిల్లలు సెట్ అయిపోతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు నిలబడతారు, వాళ్ళ హాస్టల్ ఫీజు వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
అదే సో అట్లా చాలా తక్కువకే మేము ఇస్తున్నాం. ఎందుకంటే డబ్బులు దోచుకోవడానికి దేవుడు మమ్మల్ని కిందకి వేయలే, మాలో ఉన్న కొంత విజ్ఞానాన్ని మన బయట పది మందికి పంచితే అది నెక్స్ట్ జనరేషన్ కిడ్స్కి ఉపయోగపడాలండి.
అందరు
Okay.
That is the main concept of Aero Falcons.
And discipline, leadership, presence of mind.
Yeah,
So ఈ మూడు కూడా మీ దగ్గర ఉండే స్టూడెంట్స్కి ఎలా ఇంకల్కేట్ చేస్తారు?
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
Discipline, leadership, presence of mind.
Discipline, leadership qualities, presence of mind, ఈ మూడు కూడాను మెయిన్గా ఒక ఫ్లైట్ని మనం హ్యాండిల్ చేసేటప్పుడు కావాల్సిన ఇవి మూడే.
అవును.
టైం, టైం డిసిప్లిన్ కావాలి. Flight ten o ten o'clock అంటే టెన్ ఓ క్లాక్కి టేక్ ఆఫ్ అవ్వాలి. టెన్ ఓ క్లాక్కి ముహూర్తం అంటే టెన్ ఓ క్లాక్కి ఆ జీలకర్ర బెల్లం పెట్టాలి.
పెట్టాలి.
ఆ జీలకర్ర బెల్లం పెట్టడం వెనకమాల ఎన్ని డిపార్ట్మెంట్స్ పనిచేస్తాయండి పెళ్ళికి, సేమ్ ఫ్లైట్కి కూడా.
అవును.
సో ఇప్పుడు మాకు టైం డిసిప్లిన్ అనేది కావాలి. నెక్స్ట్ ఏమన్నారు మీరు?
లీడర్షిప్.
Leadership qualities. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పనిచేసుకుంటా పోతే ఆ మిస్కమ్యూనికేషన్లో పని లేవు.
అవును.
ఆన్ టైం ఆ జీలకర్ర బెల్లం ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడం జరగదు. సో ఒక లీడర్ అనేవాళ్ళు ఏ ఏ గ్రూప్స్కి సంబంధించిన ఆ గ్రూప్స్కి అట్లా ఉండి, సో ముందు వాళ్ళని వీళ్ళు గైడ్ చేసేటట్టుగా, వాళ్ళకి తెలియకపోతే వాళ్ళని వాళ్ళకి నేర్పించేటట్టుగా ఉండాలి. And third one
presence Of
Presence of mind.
presence of mind. అప్పటికప్పుడు వెదర్ మారిపోయిందండి, వాన పడుతుంది, పెళ్ళి ఆగిపోతుంది, వాన పడుతుంది, ఫ్లైట్ ఆగిపోతుంది. ఆ టైంలో ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పైన వాళ్ళకి ఫోన్ చేసి సార్ ఇది అవుతుంది సార్, పైన ఇది ఇది అవుతుంది ఇది అవుతుంది అంటే నన్ను అడిగే కాడికి మరి నువ్వెందుకు?
నువ్వే
నీ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఏం కావాలి? నీ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ని ఈ మూడింటిని వాడడానికి మనకేం కావాలి? అసలు ఈ ప్రాసెస్ అనేది ఎట్లా జరుగుతుంది అనే నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్తో పాటు మీరు అడిగిన ఈ మూడింటిని కూడా మేము ఒక యాక్టివిటీస్ రూపంలో కానీ, మేము ఆర్గనైజేషన్లో చేపించే ఆ ఈవెంట్స్ పరంగా కానీ గట్టిగా ఇస్తాం. కాబట్టి స్టూడెంట్లో ఒక డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వాడు మా దగ్గర నేర్చుకున్న వన్స్ ఆర్గనైజేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇవి మీరు ఏవైతే అడిగారో వీటితో పాటు మరికొన్ని క్వాలిటీస్ కూడా మెల్లమెల్లగా వీడు అక్కడక్కడ ఉపయోగిస్తా, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్స్ చేస్తా ఒక మూడు నాలుగేళ్లలో మంచిగా సెట్ అయిపోతాడు. ఇంక వాడిని కదిలించడానికి ఉండదు.
Okay. ఓ,
సో అవి గట్టిగా పడిపోతాయి.
అసలు ఇక్కడే ఇంత బాగా చెప్తున్నారంటే అసలు ట్రైనింగ్ <laughs> ఇంకెంత బాగా చెప్తారని నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను స్టూడెంట్స్ విషయంలో.
Thank you.
ఫైన్, సూపర్ అండి. సో ఇప్పుడు మీకు ఒక చిన్న సర్ప్రైజ్. సో ఎస్, ఎలా ఉందండి మీ సర్ప్రైజ్?
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
సో మీ అకాడమీ స్టూడెంటే. సో పండు గారు, హాయ్ అండి.
పండు.
Hi madam, thank you.
Hi, ఎలా ఉన్నారు?
Hi sir, బాగున్నారా?
సో
అయ్యో అయ్యో.
ఆఫ్టర్ లాంగ్ టైం.
ఇండిగోలో గ్రౌండ్ స్టాఫ్గా ఇండిగోలో గ్రౌండ్ స్టాఫ్గా వర్క్ చేస్తున్నారు పండు గారు ఇప్పుడు.
ఎస్,
అవునండి.
ఫైన్ అండి. సో మీ జర్నీ చెప్పండి Aero Falcons తోటి.
మా జర్నీ ఏరో ఫాల్కన్స్లోనే స్టార్ట్ అయిందండి. నాకు అసలు ఎయిర్పోర్ట్ అంటే ఇప్పుడు కూడా నాకు వింత, నేనే ఎయిర్పోర్ట్లో చేస్తున్నాను అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. ఎందుకంటే నేను అసలు ఊహించుకోలేదు ఎప్పుడు. నాకు ప్రతి మనిషికి ఒక డ్రీమ్ ఉంటుంది కదండి, ఇది అవ్వాలండి, ఇది చేయాలి, అలా నాకు డ్రీమ్ పెట్టుకోలేదు. సో ఎందుకో నాకు ఆ టైంకి అలా కుదిరింది, దిలీప్ సార్ని కలవాలని అలా రాసి పెట్టుందేమో, హైదరాబాద్ వచ్చాను. అంటే ఈ ఈ ఇన్స్టిట్యూట్ రాకముందు వేరే ఇన్స్టిట్యూట్కి టూ ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళాను. సో అక్కడ ఫీజు, అక్కడ ఎక్స్పీరియన్స్, అక్కడ వాతావరణం నాకు నచ్చలేదు. సో అక్కడ అంటే ఉండలేకపోయాను. సో ఏంటంటే ఇక్కడ ఈ వాతావరణం, ఫీజు నాకు నచ్చింది. ఇక్కడ వీళ్ళు చెప్పే విధానం అంటే ఫస్ట్ వీళ్ళు ఏంటంటే ముందే అమౌంట్ తీసుకోరండి. అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ముందే అమౌంట్ తీసుకోరు. టూ డేస్ ఉండు, త్రీ డేస్ ఉండు, చూడు నీ క్లాసులు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో అన్నట్టుగా ఉంటాయండి ఇక్కడ.
ఓకే,
అంత ప్రెషర్ ఉండదు. ఇంకా compare to other institutes education అంటే ఎడ్యుకేషన్లో చెప్పరండి, ఒక సరదాగా ఉంటుందండి, సరదాగా మాట్లాడినట్టు. అంటే ఇటువైపు నుంచి మనకు నాలెడ్జ్ కూడా వస్తుంది. సో సరదాగా కూడా మనకి మాట్లాడినట్టు కామెడీగా అన్నీ ఉంటాయి. సో ఇటు నాలెడ్జ్ కూడా మనకు బాగా వస్తుంది. సో నాకు ఆ విధానం నచ్చి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. మా బ్యాచ్లో నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ అండి. సో అందరికీ జాబ్ వచ్చింది, నాకు రాలేదండి మా బ్యాచ్లో. నాకు రాదేమనుకో, నాకు నేనే నా మీద నాకే కాన్ఫిడెంట్ పోయేంత ఇబ్బంది పడ్డాను. పోయేసరికి అలాగే ఉన్నానండి. ఇంకా చేస్తే ఎయిర్పోర్ట్లోనే చేయాలి, ఏదో చిన్న జాబ్ అయినా పర్లేదు ఎయిర్పోర్ట్లోనే చేయాలి, లేదంటే తిరిగి ఇంటికి వెళ్ళి అని బాధపడుతూ బాధపడుతూ ఉండగా అలా ట్రై చేస్తూ చేస్తూ ఉండగా నాకు ఫస్ట్ ఒక కంపెనీలో వచ్చిందండి, గ్రౌండ్ హ్యాండ్లింగ్ కంపెనీలో, ఒక చిన్న కంపెనీలో. దాని తర్వాత ఇండిగోకి వచ్చాను. ఇండిగోలో టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. పర్లేదండి, ఇప్పుడు ఉన్న నా వయసు కంటే మంచి శాలరీ సంపాదించుకున్నాను, ఒక మంచిగా సెటిల్ అయ్యాను అని నాకు అప్పుడప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను.
నైస్ అండి. సో నైస్ స్టోరీ మీ స్టూడెంట్ వినడం. యా, అండ్
కాదు పండు, నువ్వు ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చావు, ఇప్పటికి నాలుగేళ్ళు అవుతుంది.
చెప్పండి. అవునండి, అవును సార్,
నువ్వు ఎంత అప్డేట్ అయ్యావు? చాలా అప్డేట్ అయ్యావు.
అవును సార్, చాలా
అలానే Aero Falcons కూడా ఇప్పుడు చాలా అప్డేట్ అయింది. అప్పుడు నీకు భయం, అప్పుడు నువ్వు భయంలో ఉన్నావు కాబట్టి నువ్వు ముందు క్లాస్కి రా అని చెప్పాను. ఇప్పుడు భయం లేదు వాళ్ళకి, వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తారు.
అదే ఓకే. సో మనకి కాలర్ రెడీగా ఉన్నారండి, ఒకసారి కాల్ తీసుకుందాం.
Yeah sure.
హలో,
హలో,
యా హాయ్ అండి.
హాయ్ అండి, నా పేరు విక్కీ,
ఓకే, విక్కీ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నానండి.
ఓకే అండి, ఫైన్. సో ఏంటండి మీ డౌట్ ఏంటండి?
నేను ఇంటర్ కంప్లీట్ చేశాను. నాకు ఈ ఫీల్డ్లో మీరు మీరు చూపిస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్, బట్ నాకు బేసిక్స్ కూడా తెలియవు,
ఓకే ఓకే ఫైన్. సో దిలీప్ గారు ఆన్సర్ చేస్తారు ఎలా ఏంటి అని.
ఎలా entry?
Hi Vicky.
Hi అండి.
సో Vicky, ఇది ప్లస్ టూ అయిపోయింది.
అవునండి,
మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ ఏనా?
అవును,
ఎంపీసీ ఎంపీసీ ఓకే, నీకు అసలు ఏముంది, నీకు మైండ్లో ఏముంది, నువ్వు ఏ ఏమవుదాం అనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు?
ఎంపీసీ. అంటే నాకు ఫ్లై ఫ్లైట్ ఎక్కాలి, ఏరో ఎయిర్ హోస్టెస్ లాగా చేయాలి, ఇంట్రెస్ట్ అనుకుంటున్నాను.
మ్మ్. ఓకే, మనం ఒక పని చేద్దాం. మనది అమీర్పేటలో మ- మనది బ్రాంచ్ ఉంది. ఒకసారి వచ్చామంటే ఒక వన్ అవర్ మా టీము ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ నీకు కూర్చోబెట్టి మొత్తం చూపించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవును. ఓకే అండి.
అప్పుడు నీ మైండ్ సెట్కి ఏది మ్యాచ్ అవుతుంది అనేది అందరం కూర్చొని ఒక ఒక డిస్కషన్ పెట్టుకుంటాం.
ఓకే.
దాన్ని బట్టి మనం ఏం చేయాలి, నువ్వు వ- నువ్వు వన్ ఇయర్ కోర్స్కి వెళ్ళాలా, లేకపోతే ఈ గ్రాడ్యుయేషన్ బీబీఏ ఏవియేషన్ వైపు వెళ్ళాలా, లేదు నీకున్న నాలెడ్జ్తో వేరే వాటికి వెళ్ళాలని ఉందా, ఆ సోర్సెస్ నీ దగ్గర ఉన్నాయా, అన్నీ చూసి నీకు బెస్ట్ ఏది ఇవ్వాలి అనేది మనం ప్లాన్ చేద్దాం.
ఎ- ఎప్పుడు రమ్మంటారు సార్?
ఆ, మీరు ఏం చేస్తారంటే ఆ, మేడం మనది వాళ్ళది ఏదన్నా మేము ఒక మా మన ఆఫీస్ వాళ్ళది నేను ఒక నెంబర్ మేము మీకు స్క్రోల్లో ఇప్పిస్తాను ఇప్పుడు.
ఓకే అండి.
Yeah, so already
ఒకసారి ఆ నెంబర్కి call చేయండి, వాళ్ళు మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు వచ్చేస్తే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు విక్కీ.
okay so already మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి. వెనక బీజీలో మనకి కాంటాక్ట్ నెంబర్స్ అవి కూడా ప్లే అవుతూనే ఉంటాయి.
ఎస్
సో అలా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఎనీ టైమ్ మనకు వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు.
ఎస్ సో విక్కీ, మీరు ఇంటర్ సెకండ్ మీరు ఆ, ఇప్పుడు రాశారా?
Call call disconnect అయిపోయింది.
Okay, fine.
Yeah, So Vicky గారు, అది మీరు అదిగోండి స్క్రీన్ మీద మనకి నెంబర్స్ కనిపిస్తున్నాయి, మీరు వాటిని కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ వచ్చి వచ్చిన తర్వాత మీకు ఇంకా డీటెయిల్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది దిలీప్ గారు చెప్పినట్టు. Thank you for calling. So yeah Dilip గారు, ఉమెన్ ఇన్ ఏవియేషన్ ఈ అంశం మీద మీరు తీసుకునే మెజర్స్ ఏంటండి?
మేము తీసుకోవటండి, ఏవియేషన్లో ఉండేదే ఉమెన్స్.
అవునా, జనరల్లీ బయట కొంచెం ఆపోజిట్
లేదు లేదు, అసలు ఏవియేషన్ అంటేనే ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారండి. మీరు సపోజ్ ఎయిర్ హోస్టర్స్,
ఎయిర్ హోస్టెస్ అవి ఐడియా ఉన్నారు.
మీరు కింద గ్రౌండ్ చూసినా అమ్మాయిలు ఉంటారు, పైలట్స్ ఉంటారు. ఎందుకండి మా ఏరో ఫాల్కన్స్లో అరవై ఐదు మంది ఫీమేల్ స్టాఫ్, ఏడుగురు మగ స్టాఫ్ అండి. మా నేను శరత్ సార్ కలిపి కూడా ఏడుగురు మేము మేల్ స్టాఫ్, అందరూ ఫీమేల్ స్టాఫే ఉంటారు.
ఓకే ఓకే, అందుకే మీ ఇది అంత సక్సెస్ అయ్యిందండి.
సో అంతగా అవునండి, నిజమే. I trust because ఎందుకంటే ఉమెన్ వాళ్ళు ఇచ్చే ఆ రెస్పాన్సిబిలిటీ కానీ, వాళ్ళు వర్క్ మీద పెట్టే ఆ ఫోకస్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ పిల్లల్ని హ్యాండిల్ చేసే విధానం అమ్మకంటే ఎవరికి ఎక్కువ తెలుస్తుందండి. సో వాళ్ళంతా బాగా అన్నీ చూసుకుంటారు కాబట్టి కొంచెం మాకు కూడా ప్రెషర్ ఎక్కువ ఉండదు వాళ్ళ వల్ల. సో ఉమెన్ ఇన్ ఏవియేషన్ అనేది చాలా గ్రేట్ థింగ్ యాక్చువల్గా. అది ఇంకా డెవలప్ అవుతుంది. అమ్మాయిలు ఎవ్వరు కూడా, నెక్స్ట్ జనరేషన్లో వచ్చే అమ్మాయిలు ఎవ్వరు కూడాను మీరు నెగిటివ్గా ఆలోచించకండి. అంటే ఎయిర్ హోస్టెస్ అంటే అదేమో ఇదేమో ఇట్లా ఇట్లా అట్లా అలా మీరు నెగిటివ్గా ఏమీ ఫీల్ అవ్వడానికి లేదు. Because ఎందుకంటే పాష్ అనే ఒక ఒక ఇది ఉంటుందండి, చాలా సెక్యూరిటీ అమ్మాయిలకి.
ఓకే.
తాట తీసేస్తారు అది ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఉమెన్ ఇన్ ఏవియేషన్లో అది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో మీరు భయపడటానికి ఏం లేదు, హ్యాపీగా ఇందులో ఆడుతూ పాడుతూ మేకప్లు అంటే ఇష్టం లేని అమ్మాయిలు ఎవరు ఉంటారండి?
<chuckles> అవును సార్.
ఆడుతూ పాడుతూ అటు తిరగొచ్చు ఇటు తిరగొచ్చు, ట్రావెలింగ్ ఉంటుంది, దానికో plus point.
హ్మ్. హ్మ్. Okay. Okay.
And rotational shifts ఉంటాయి, ఇంకా
Fine. హ్మ్. హ్మ్. సో, అంటే ఎయిర్ హోస్టెస్‌కి సంబంధించి కూడా అంత మొత్తం ట్రైనింగ్ అది ఓకే.
మొత్తం ఉంటుంది కాబట్టి సో ఉమెన్కి చాలా మెజారిటీ ఉంటుంది కాబట్టి అసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
అబ్బాయిలు కొంచెం మీరు తొందరపడండి రా, కొంచెం మీరు కాంపిటీషన్ ఇవ్వండి అమ్మాయిలకి.
<chuckles> ఫైన్ అండి. ఫైన్ అండి. Thank you అండి.
yes
Thank you so much for your time.
Yeah
So చాలా విషయాలను ఎక్స్‌ప్లెయిన్ చేశారు about Aero Falcons.
yes
Thank you.
I want to say something about who is coming to from villages.
Yeah! Yeah! Please. హ్మ్.
Village నుంచి జాయిన్ అవుతూ ఉంటారు కదండి, విలేజెస్లో ఉండి చదువుకొని వస్తుంటారు కదండి, వాళ్ళకి ఒక మాట చెప్పాలని నేను అనుకున్నాను. నేను ఎందుకంటే నేను అక్కడి నుంచి విలేజ్ నుంచి వచ్చాను. అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వస్తూ ఉంటారు, ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఉంటుందండి. కానీ ఫస్ట్ పేషెన్స్ అనేది పోగొట్టుకోకుండా ఉండమని నా ఎక్స్పీరియన్స్. నాకు five years experience in aviation field అండి.
ఓకే.
సో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఎక్స్పీరియన్స్ అదే I mean I mean expectations ఏదో పెట్టుకున్నానో అవి ఇప్పుడు నాకు అవుతున్నాయి. స్టార్టింగ్లో లేవండి, ఇప్పుడు అవుతున్నాయి. సో జాబ్ అయితే పక్కా వస్తుందండి, పక్కా వస్తుంది. కానీ ఈ మీరు ఎక్స్పీరియన్స్ చేసే కొద్దీ మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గ మీ కలలు మీ డ్రీమ్స్ ఉంటాయనేసి నేను ఒకటి మాత్రం చెప్తానండి.
The thank you అండి.
అదే.
ఏంటంటే నాకు స్టార్టింగ్లో అంత నాకు అబద్ధం, ఎందుకంటే నాకు నచ్చలేదండి స్టార్టింగ్లో. ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గడిచే కొద్దీ నాకు అర్థమవుతుంది ఫీల్డ్ అంటే ఏంటి, ఎంత కష్టపడాలి, ఎంత నాలెడ్జ్ పెట్టాలి, ఏ విధంగా మనం ఈ క్యాపబిలిటీని తీసుకోవాలి, ఏ విధంగా మనం మేనేజ్ చేసుకోవాలి అనేది నాకు ఉండే కొద్దీ అర్థమవుతుందండి.
ఓకే. ఓకే. గాట్ it అండి. Thank you. Thank you ఇద్దరికీ కూడా.